పురాణాల ప్రకారం తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని నైవేద్యంగా పెడతారు. ఇలా చేయటం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలా మంది నమ్ముతారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. తులసిని ఎప్పుడు పూజించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తులసి మొక్కను ఈ ప్రదేశాలలో పెట్టండి. తూర్పు దిశ. తూర్పు దిశ సూర్యుని దిశ. సూర్యరశ్మి తులసి మొక్కకు చాలా అవసరం. అందువల్ల తూర్పు దిశలో తులసి మొక్కను ఉంచటం వల్ల అది బాగా పెరుగుతుంది. ఈశాన్య దిశ. ఈశాన్య దిశ చాలా శుభప్రదమైన దిశగా పరిగణిస్తారు. ఈ దిశలో తులసి మొక్కను ఉంచటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. బాల్కనీ. బాల్కనీలో కూడా తులసి మొక్కను పెట్టుకోవచ్చు. అయితే బాల్కనీలో తగినంత సూర్యరశ్మి ఉండేలా చూసుకోవాలి. తులసి మొక్కను పెట్టకూడని ప్రదేశాలు. దక్షిణ దిశ. దక్షిణ దిశ అగ్ని దిశ. తులసి మొక్కకు అగ్నికారకం అస్సలు మంచిది కాదు. అందువల్ల దక్షిణ దిశలో తులసి మొక్కను ఉంచకూడదు. నైరుతి దిశ. నైరుతి దిశ రహస్య దిశ. ఈ దిశలో తులసి మొక్కను ఉంచటం వల్ల ఇంట్లో శక్తి పెరుగుతుంది. భూమిపై. నేలపై నేరుగా తులసి మొక్కను ఉంచకూడదు. ఎందుకంటే అలా చేయటం వల్ల మొక్కకు వ్యాధులు సోకే అవకాశం ఉంది. తులసి మొక్కను ఎల్లప్పుడూ ఒక ఎత్తైన ప్రదేశంలో ఉంచాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.